చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి గ్రామానికి చెందిన ప్రముఖ జ్యోతిష్యులు, మొగిలి గోశాల వ్యవస్థాపకులు జాతకరత్న పాణ్యం శ్రీనివాస శర్మకు బెంగళూరుకు చెందిన భారత్ వర్చువల్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు పాణ్యం శ్రీనివాస్ శర్మ మీడియాకు వెల్లడిస్తూ, పురోహితం, ఆచార నిర్వహణ, సంస్కృతి సాంప్రదాయాలు, విధి విధానాలు పాటించడం, విషయ పరిజ్ఞాన సేకరణ గురించి వివరించినందుకు, పురోహితంలో తాను చేసిన సేవలను గుర్తించి నీతి ఆయోగ్, Central Government of India Bharat Virtual University ద్వారా ప్రముఖుల చేతుల మీదుగా గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగిందన్నారు. డాక్టరేట్ రావడం తన బాధ్యతను మరింతగా పెంచిందని, సనాతన ధర్మ పరిరక్షణకు కృషి చేస్తానని తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈ భారత్ వర్చువల్ యూనివర్సిటీ తరఫున పురోహిత సేవార్థముగా నాకు ఈ అవార్డు దక్కినది. దీంట్లో ప్రతి ఒక్కరికి శాస్త్ర పురోహిత సంభాషణలో వారందరినీ మంచి స్థితిని ప్రతి ఒక్కరికి కలిగించాలనే నమ్మకంతో మేము పౌరోహితాన్ని నిర్వర్తిస్తుంటాను. దాని మీద భగవంతుడు నాకు ఈ కామాక్షి సమేత మొగిలీశ్వర స్వామి అవకాశం ఇచ్చారు. ఈ అవార్డు నా తల్లిదండ్రులకి ఇది చేరే చేరుతుంది. అట్లే దీనికి సహకరించినటువంటి భారత్ వర్చువల్ యూనివర్సిటీ వారికి ధన్యవాదాలు.